అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపే బుధవారం, అలానే ఎంతో శక్తివంతమైన రోజు అమావాస్య కూడా. అమావాస్య రోజున సాయంత్రం ఎవరైతే మీ ఇంటి యొక్క సింహద్వారం దగ్గర 6:30 నుండి 7 గంటల లోపు ఇది చల్లుతారో మీ ఇంట్లోకి అన్ని వైపుల నుండి ధనం వస్తూనే ఉంటుంది. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున పరిహారం చేస్తే లక్ష్మీమాత యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. అమావాస్య రోజు లక్ష్మీదేవి రాత్రి 12 గంటల సమయంలో అమ్మవారు భూలోక సంచారం చేస్తారు అని పండితులైతే వివరిస్తున్నారు. కాబట్టి ఈరోజు సాయంకాలాన మీ ఇంటి సింహద్వారం దగ్గర ఇది చల్లటం వల్ల ఇంట్లోకి డబ్బు ఖచ్చితంగా వస్తుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా లక్ష్మీదేవికి ఎన్నో పూజలు చేసినా మా ఇంట్లోకి రావడం లేదు, మేము ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు అని కొంతమంది ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి ఈరోజు చేసే పూజ అనేది వారిపై ఉన్న దరిద్రం, వారి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీరు చేసే ప్రతి పూజకి లక్ష్మీదేవి కటాక్షం తొందరగా కలుగుతుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల అమ్మవారు ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తారు అని మన నమ్మకం. అయితే ఎవరైతే ఈరోజు ఇంటి యొక్క సింహద్వారం దగ్గర ఇది చల్లుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. దరిద్రదేవి అలానే లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ ఇద్దరూ ఎప్పుడూ కూడా కలిసి ఒకే చోట జీవించలేరు. కనుక ముందుగా మనం జ్యేష్ఠాదేవిని బయటకు పంపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి స్థిర నివాసి అయి వస్తుంది. మరి ఆ జ్యేష్ఠాదేవిని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అని అంటే ఈరోజు సాయంకాలం 6:30 నుండి 7 గంటల సమయంలోపు మీ గుమ్మం పైన ఇది చల్లండి. సహజంగా మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా సింహద్వారం నుండి వస్తుంది కదా. సింహద్వారం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్పది. వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. అలానే వాస్తు శాస్త్రంలో సింహద్వారాన్ని 16 భాగాలుగా విభజించారు. అందులో చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్కరి పేరుని బట్టి, జన్మనామాన్ని బట్టి కూడా వాస్తు నిపుణులు వారి యొక్క సింహద్వారాన్ని నిర్మిస్తూ ఉంటారు. అయితే సింహద్వారానికి దృష్టి బాగా తగులుతుంది. అందుకే ఆ దిష్టిని తొలగించడానికి గృహప్రవేశం రోజు కానీ లేదా అమావాస్య పౌర్ణమి రోజులలో కానీ సింహద్వారానికి గుమ్మడికాయలు కట్టడం, నిమ్మకాయలు కట్టడం, జీడి గింజలు కట్టడం, మిరపకాయలు వంటివి కడుతూ ఉంటారు. అంతేకాకుండా గుర్రపు నాడ వంటివి కూడా కడుతూ ఉంటారు. ఈ విధంగా ఎవరి ఇంటి సింహద్వారానికైతే గుర్రపు నాడ అనేది కట్టబడి ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా ఉండి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. నరుల దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదండి. దాని అర్థం ఏంటంటే నరుల యొక్క దృష్టికి మనం చేసేటటువంటి ఏ పనిలో కూడా విజయం సాధించలేం. వారి యొక్క ఏడుపులు, చెడు ప్రభావం అనేది ఇంటిపైన ఎక్కువగా పడుతుంది. కాబట్టి ముందుగా ఎవరైనా కూడా ఇంట్లోకి ప్రవేశించాలి అనన్నా ఇంటిని చూసినప్పుడు ముందుగా కనపడేది గుమ్మం. కాబట్టి ప్రతి ఒక్కరి దృష్టి ఆ గుమ్మం పైన పడుతుంది. మంచి దృష్టి అయినా సరే, చెడు దృష్టి అయినా సరే. కాబట్టి చూసేటటువంటి వారి యొక్క చెడు దృష్టి నుండి బయటపడాలి అని అంటే అమావాస్య రోజున నేను చెప్పేటటువంటి ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు. గుమ్మం పైన ఈ ఒక్కటి చల్లండి చాలు. మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు అనేవి స్థిరంగా వస్తాయి. ఎవరి ఇంటిపైన అయితే నరుల యొక్క తీవ్రమైన చెడు దృష్టి ప్రభావం ఉంటుందో ఆ ఇంట్లో ఉండే వారి యొక్క మానసికమైన పరిస్థితి చిందరవందర అయిపోతుంది. అంటే వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా లేకపోవడం, వచ్చేటటువంటి రూపాయి నీళ్ళలాగా ఖర్చు అయిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా కాదు, ఎందుకు ఖర్చు చేస్తున్నాము అనే విషయం కూడా అర్థం కాకుండా ఖర్చు చేస్తూ ఉంటాము. ఖర్చు అయిపోయాక అవసరం కోసం డబ్బును ఖర్చు పెట్టకుండా వృధాగా ఖర్చు పెట్టామని బాధపడేటటువంటి సమస్యలు కూడా ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖర్చు పెట్టిన డబ్బు అని గుర్తు వస్తుంది, కానీ అత్యవసరానికి ఆ డబ్బు మాత్రం చేతిలో ఉండదు, చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇక అలా అత్యవసరానికి అప్పులు చేయవలసి వస్తుంది. ఇక ఆ అప్పును తీర్చడానికి నానా కష్టాలు, ఎన్నో పాట్లు పడవలసి వస్తుంది. ఎంత కష్టపడినప్పటికీ ఇంట్లోకి డబ్బులు అనేవి సరిపోవు. మళ్ళీ పైగా అప్పు చేయవలసి వస్తుందే తప్ప అప్పు ఎంత కష్టపడినా కూడా తీరనటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అంతేకాకుండా వ్యాపారం చేసేవారి కూడా వ్యాపార స్థలాలలో నరదిష్టి, నరఘోష కూడా తగులుతూ ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని అయితే ఆచరించవచ్చు అండి. ఈ ఇంట్లో ఉండే పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, పితృదోషాలు తగిలినా, దాంపత్య జీవితంలో సమస్యలున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా ఈరోజు ఈ పరిహారం చేస్తే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉండే పెద్దవారికి కానీ మీకు కానీ ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే గనుక ఈరోజు ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎటువంటి సమస్యలకైనా కూడా మీరు ఈ పరిహారాన్ని అయితే పాటించవచ్చండి. ఎప్పుడైనా కూడా పరిహారాన్ని చేసినప్పుడు నమ్మకంతో చేయండి, దాని ఫలితం అనేది బాగుంటుంది. ఎప్పుడైనా కూడా పరిహారం చెప్పేటప్పుడు ప్రతిసారి కూడా పరిహారాన్ని నమ్మకంతో చేయమని నేను చెప్తూ ఉంటాను. దీనికి గల కారణం ఏమిటంటే, ఎప్పుడైనా కూడా మన భారం అనేది ఆ దేవుడిపై వేసినప్పుడు, దేవా నీవే ఉన్నావు, నీవే మమ్మల్ని కాపాడాలి అని ఆ దేవుడిపై మనం భారం వేసినప్పుడు మనకి ఏదైతే జరిగితే మంచి జరుగుతుందో అదే ఆ దేవుడు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. లేదు నాకు ఫలానా కోరిక నెరవేర్చు అని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నప్పుడు ఆ కోరిక దేవుడు తీరుస్తాడు. కానీ ఆ కోరిక తీరడం వల్ల నీకు చెడు జరిగితే దాని ప్రతిఫలాన్ని కూడా నువ్వే పొందవలసి ఉంటుంది. కనుక ఎప్పుడైనా కూడా పూర్తి నమ్మకంతో దేవుడిపైన భారం వేసి ఈ పరిహారాలు అనేవి లేదా మన కష్టాలన్నవి చెప్పుకుంటూ దేవుడిపైన మొరపెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనం ఏ విధంగా పరిహారాన్ని చేయాలన్నదైతే మనం చూసేద్దామండి. అమావాస్య రోజున మొదటిగా ఇల్లుని ఎప్పుడు కూడా శుభ్రపరచుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజు లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి సంచరించేటటువంటి రోజండి. కాబట్టి ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పేటటువంటి ఈ పరిహారాన్ని పూర్తి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూర్తి చేయండి. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక అదేవిధంగా మరి ఈరోజు సాయంకాలాన ఇంటి సింహద్వారం దగ్గర ఏది చల్లాలో తెలుసుకుందాము. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అనంటే సింహద్వారానికి చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసుకోవాలి. సింహద్వారం బయట వైపున కూడా సాయంకాలాన కడిగి ముగ్గులు వేసుకోవాలి. గడపను కూడా సాయంకాలం కడిగి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గడప పైన ఎర్రని పుష్పాలు, అక్షింతలు వేయాలి. అక్షింతలు వేసిన తరువాత సింహద్వారానికి ఇరువైపులా పద్మం ముగ్గును వేసి లేదా కమలం ముగ్గును వేసి అందులో 2 దీపాలు వెలిగించండి. అంటే గుమ్మానికి ఇరువైపులా ఎడమవైపు కుడివైపు కూడా ఒక్కొక్క దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించేసి మీ ఇంటి సింహద్వారానికి ధూపం చూపించేయండి. అలా ధూపం చూపించిన తరువాత మీ యొక్క సింహద్వారం లోపల వైపు ఎడమవైపు ఒక రాగి చెంబు తీసుకొని అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేసి నీటిని పోసి అందులో ఒక రూపాయి కాయిన్ని వేసి అష్టదళ పద్మం ముగ్గును వేసి ఆ ముగ్గులో ఈ చెంబుని పెట్టాలి. ఈరోజు సాయంకాలం పెడితే గనుక లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంట్లో ఉండే డబ్బుపై ఉండే చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. డబ్బు ఆకర్షణీయం అవుతుంది. నాలుగు వైపుల నుండి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు అన్నీ కూడా తెరుచుకుంటాయి. సిరులతో తల్లి ఇంట్లో ఉండగా ఇక ఇల్లంతా సిరుల వర్షం కురుస్తుంది కదా. ఆ విధంగా ఈరోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చోవాలి అని అంటే తప్పకుండా ఇది చల్లండి. అయితే ఇప్పుడు గుమ్మం దగ్గర ఏది చల్లాలి అని అన్న విషయాన్ని తెలుసుకుందాము. ముందుగా ఒక రాగి చెంబును తీసుకోండి. రాగి చెంబు అయినా పర్వాలేదు, గాజు గ్లాస్ అయినా పర్వాలేదు. అందులో కొన్ని పాలను పోయండి. అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. అలా వేసిన దానిని బాగా కలపండి. పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, పాలు ఇవన్నీ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. వీటి యొక్క సింహద్వారం పైన చల్లి మిగిలిన నీటిని మీ ఇంట్లో గోడలపైన, వస్తువులపైన చల్లండి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా, చెడు శక్తి అంతా కూడా తొలగిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.